Welcome back to CNR News. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దర్శి పట్టణంలో గత 31 సంవత్సరాలుగా నమ్మకం మరియు నాణ్యతతో నడపబడుతున్న సంస్థ దేవతి వారి jewellery showroom, Amrutha Sai Gold House and Pawn Brokers. మొదటి వార్షికోత్సవం సందర్భంగా 1 లక్ష మరియు ఆ పైన కొనుగోలు చేసిన వారికి లక్కీ డ్రాలో పాల్గొని ఖచ్చితమైన బహుమతులు గెలుపొందే అవకాశం పొందండి. లక్కీ డ్రాలో గెలిచిన మొదటి 30 మందికి Whirlpool 1.5 ton AC, MI TV 43 inch, double door fridge, single door fridge, 32 inch TV, ఇంకా మరెన్నో బహుమతులు ఇవ్వబడును. ఆ పైన గెలుపొందిన వారికి కన్సోలేషన్ ప్రైజ్ కింద ఒక సంవత్సరం వ్యాలిడిటీతో 2% డిస్కౌంట్ కూపన్ ఇవ్వబడును. గమనిక: ఈ ఆఫర్ తేదీ 19-7-2024 అనగా శుక్రవారం నుంచి 20-10-2024 తేదీ వరకు వర్తించును. లక్కీ డ్రా మా షాప్ యందు 20-10-2024 అనగా ఆదివారం సాయంత్రం 4 గంటలకి తీయబడును. తక్కువ వడ్డీ రేట్లకి తాకట్టు వ్యాపారం. మా షాప్ నందు రెండు పేటల తాడు, సాదా గాజులు, డబుల్ లైన్ గాజులపై 365 రోజులు ఆఫర్ కలవు. ఇంకా ఎందుకు ఆలస్యం? విచ్చేయండి దేవతి వారి జ్యువెలరీ షోరూమ్, గడియార స్తంభం దగ్గర, జేకే హోటల్ ప్రక్కన, కురిచేడు రోడ్, దర్శి. ప్రొప్రైటర్ దేవతి రామారావు, 9440524441.
భారతీయ సనాతన ధర్మంలో ప్రకృతిని రక్షించుకోవడము అనేది భారతీయ యొక్క సంస్కృతిలో భాగము. మనము పీల్చే వాయువుని మనం దైవభక్తితో పేరుతో పిలుస్తాము. అట్లాగే జలాన్ని గంగాజలం అంటాము. అట్లాగే మనకు ఏదైతే మన ప్రకృతిలో అవసరమో మన బ్రతకడానికి, అవన్నీ కూడా ప్రకృతి ఇస్తుంది. కాబట్టి ప్రకృతిని కాపాడుకోవాలి. ప్రకృతి లేకపోతే మనకు అనేక విపత్తులు సంభవించేటటువంటి అవకాశం ఉంది. ఈరోజు అన్ని చోట్ల కూడా జలం అనేది తగ్గిపోతుంది. ఈ జలాన్ని సంరక్షించుకోవాల్సినటువంటి బాధ్యత ప్రతి ఒక్క వ్యక్తి మీద ఉన్నది. ఎలా సంరక్షించుకోవాలి? ప్రకృతి కాపాడుకోవాలంటే, జలము ఉండాలి అంటే వర్షాలు కావాలి. వర్షాలు పడాలి అని అంటే మనకు మొక్కలు, చెట్లు ఇవన్నీ కూడా మనము పెంచాలి. ప్రతి మనిషికి 480 మొక్కలు అవసరం అవుతుంది. కాబట్టి ఆ లెక్కను చూసినప్పుడు మనకు ఎన్ని మొక్కలు ఉండాలో మనం అందరం కూడా ఆలోచించుకొని, రాబోయే రోజుల్లో ఆ విధంగా మనందరం కూడా ప్రకృతిని కాపాడుకుంటూ మొక్కలు పెంచుకున్నట్లయితే అనేక విపత్తులు ఎదుర్కొని ప్రమాదాలు, మానవ మనుగడకే ప్రమాదం ఏర్పడేటటువంటి పరిస్థితులు సంభవిస్తున్నాయి.